Hi, this is Priya. Welcome to VN Voice of Nation. మట్టి వినాయకుల ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో ఆర్తి స్వచ్ఛంద సేవా సంస్థ, సిసిసి ఛానల్ సంయుక్తంగా మట్టి వినాయక ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని 2013వ సంవత్సరం నుండి నిర్విఘ్నంగా కొనసాగిస్తూ 2024కు 12 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ ఈ ఏడాది కూడా 3000 మట్టి వినాయక ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమం నేడు అనగా 6 సెప్టెంబర్ 2024 శుక్రవారం ఉదయం 10 గంటల నుండి శివాలయం గుడి సెంటర్, శ్యామలానగర్, ఏవిఏ రోడ్, రాజమహేంద్రవరం నందు మట్టి వినాయక ప్రతిమల ఉచిత పంపిణీ కార్యక్రమం నిర్వహించాము అని ఆర్తి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు ఎస్ఎన్ రాజా తెలిపారు. ఈ కార్యక్రమానికి సిసిసిసి బీసీఎన్ ఛానల్ ఎండి పంతం కొండలరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మరియు ప్రసాదుల హరనాథ్, ఆర్తి వైస్ ప్రెసిడెంట్ బుడ్డిగా శ్రీనివాస్, సూరవరపు శ్రీనివాస్, అల్లు బాబీ, కృష్ణకుమార్, ఎక్స్ కార్పొరేటర్లు కె చంటిబాబు, గొర్రెల సురేష్, కోసూరి చండీప్రియ, కె గంగరాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
రాజా గారని ఆర్తి ఆర్గనైజేషన్.
ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఈ మట్టి వినాయక ప్రతిమల్ని ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సందర్భంగా ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా మన పండుగని మనం ఎంత శ్రద్ధగా చేసుకుంటామో అంతే శ్రద్ధగా పర్యావరణాన్ని కూడా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. రీసెంట్గా విజయవాడ వరదల్ని చూసినా కూడా పర్యావరణం ఎక్కడైతే సమతుల్యత దెబ్బతిందో అక్కడ వరదలు ముంచెత్తి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడడం చూసాం. సో నదీ జలాలు కలుషితం కాకుండా, నదీ గర్భాలు కుదించుకుపోకుండా, అలాగే వాగులు వంకలు కూడా కుచించుకుపోకుండా ఉండాలంటే మనం మట్టి వినాయకుల్ని మాత్రమే వాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి.
సార్ నమస్తే అండి. ఇది ఎన్ని సంవత్సరాలు అండి చేస్తున్నారు కార్యక్రమం?
ఆర్తి స్వచ్ఛంద సంస్థ, సిసిసిసిసి ఛానల్ సంయుక్తంగా గత 12 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టామండి. అంటే పర్యావరణం పరిరక్షించడానికి మట్టి వినాయకుల్ని వినియోగించాలనే కాన్సెప్ట్ తీసుకుని గత 12 సంవత్సరాలుగా చేస్తున్న కార్యక్రమానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. అందరూ ఎంకరేజ్ చేశారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రజలందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని వినాయక చవితి శుభాకాంక్షలు.